అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ ఈ వీడియో కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు కొంతమందికి నచ్చకపోవచ్చు, గిట్టకపోవచ్చు. కానీ కొంచెం సున్నితమైన సబ్జెక్ట్ కాబట్టి తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నా. రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాల్లో TDP Vs Janasena రాజకీయం అంతర్గతంగా చాలా జోరుగా జరుగుతోంది. అంటే జనసేన పార్టీ గెలిచిన చోట తెలుగుదేశం పార్టీకి బలం ఉంది. సో వాళ్ళు వాళ్ళ బలాన్ని నిరూపించుకొని సర్లే జనసేన పార్టీకి మరీ పూర్తిగా సహకరించకుండా వీళ్ళ ఆల్టర్నేటివ్ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. అలాగే జనసేన పార్టీ ఎమ్మెల్యేలు, టీడీపీ ఎమ్మెల్యేలు గెలిచిన చోట జనసేన పార్టీకి మంచి ఓట్ బ్యాంకు ఉన్న చోట వీళ్ళు కూడా సమాంతర ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి సమాంతర ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. అలా కొన్ని నియోజకవర్గాల్లో నేను పర్టికులర్గా అబ్జర్వ్ చేశాను. రామచంద్రపురం నియోజకవర్గం, అక్కడ యాక్చువల్లీ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు అక్కడ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే. యాక్చువల్లీ అక్కడ జనసేన పార్టీ ఓటింగ్ ఎక్కువే, జనసేన పార్టీ కూడా సపోర్ట్ బాగానే ఉంది. కాకపోతే అక్కడ ఇప్పుడు జనసేన పార్టీ ఇన్ఛార్జి గారు సెపరేట్ రాజకీయం చేస్తున్నారు. అక్కడ కొంత ఇద్దరికి మధ్య విభేదాలు ఉన్నాయని నేనైతే చెప్పట్లేదు, కానీ ఇద్దరికి మధ్య స్నేహం ఉంటుంది. బయటకు కలిసే కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు, కలిసే అన్ని కార్యక్రమాలు చేయొచ్చు. కానీ ఇంటర్నల్గా లోపాయికారిగా మాత్రం సఖ్యత లేదు అనేది వాస్తవం. అది ఈరోజు నేను అక్కడ ఆ నియోజకవర్గానికి వెళ్ళి కొంతమందితో మాట్లాడే సందర్భంలో నాకు ప్రత్యేకంగా అర్థమైంది. నేను జనసేన వాళ్ళతోనూ మాట్లాడాను, టీడీపీ వాళ్ళతోనూ మాట్లాడాను. ఈ నెల రోజుల్లో జరిగిన వ్యవహారాలే బోల్డ్ చెప్పారనమాట. సో అక్కడ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు ఒక సెపరేట్ అజెండాతో పనిచేస్తున్నారు, మంత్రి గారు ఒక సెపరేట్ అజెండాతో పనిచేస్తున్నారు. అక్కడ ఇద్దరికి మధ్య ప్రస్తుతానికి సఖ్యత ఉన్నట్టు కనిపిస్తున్నా భవిష్యత్తులో కొంచెం డిస్టర్బెన్స్ జరిగే అవకాశం ఉంది. అలాగే నెల్లిమర్ల నియోజకవర్గం విజయనగరం జిల్లాలో ఆ సీటు జనసేన పార్టీకి ఇచ్చారు. అక్కడ లోకం మాధవి గారు గెలిచారు. అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ గారు చాలా యాక్టివ్, బంగారు రాజు గారు. యాక్చువల్ ఆయన చేతికి సీటు వచ్చినట్టే వచ్చి పోయింది. సో అక్కడ రెండు పార్టీలు, ఇప్పుడు ఎమ్మెల్యేగా జనసేన పార్టీ ఉంది, కానీ అక్కడ క్షేత్రస్థాయిలో బలమైన వ్యవస్థ ఉన్న పార్టీ టీడీపీ. అక్కడ కూడా ఆల్రెడీ డిస్టర్బెన్సెస్ మొదలయ్యాయి. ఎవరు ఈయనేమో టీడీపీ అధికార పార్టీ ఇన్ఛార్జ్, ఆమెమో అధికార పార్టీ ఎమ్మెల్యే. ఆయన దగ్గరికి వెళ్ళొద్దని ఆమె చెప్తారు. అంటే ఇదంతా ఇంటర్నల్గా జరుగుతుంది, బయటికి అంత సఖ్యంగానే. ఇక్కడ ఈ నియోజకవర్గం కూడా అంతే. నేను ఏ నియోజకవర్గం గురించి చెప్పినా నీకు అబద్ధం చెప్తున్నావు, నీ దగ్గర ప్రూఫ్ ఉందా అని మీరు అడగొచ్చు. ఇవన్నీ కూడా పొలిటికల్గా ఆఫ్ the రికార్డులో జరుగుతున్న అంశాలు, సఖ్యతకు సంబంధించిన అంశాలు. బయటకు చూడడానికి సఖ్యతగానే ఉంటుంది, అంతా బాగానే ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ లోపాయికారిగా ఎవరి గోతులు ఎవరికి తీయాల్సిన గోతులు వాళ్ళు తీస్తున్నారనమాట. సో ఈ రెండు నేను ఉదాహరణగా మాత్రమే చెప్పా. భీమవరంలో కానీ లేదా తాడేపల్లిగూడెంలో కానీ లేదా తణుకులో కానీ, అంటే జనసేన పార్టీ బలంగా ఉన్న చాలా నియోజకవర్గాల్లో ఆ పార్టీ సమాంతరమైన ప్రభుత్వాన్ని నడిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు సహకరించకుండా. ఎందుకంటే వాళ్ళ అజెండా ఇప్పుడు ఎంతకాలం వీళ్ళు ఎమ్మెల్యేగా ఉండాలా, వచ్చే ఎన్నికల్లో వాళ్ళు గెలవాలి, వచ్చే ఎన్నికల్లో మేము గెలవాలి, మేము పోటీ చేయాలి, మేము గెలవాలని వాళ్ళకు ఉంటుందిగా, ఉంటుంది కదా. ఇప్పుడు మా పార్టీకి ఇంత ఓట్ బ్యాంక్ ఉంది, మేము వీళ్ళకి వేసాము, సో నెక్స్ట్ ఎలక్షన్ ఈ సీట్ మేము తీసుకోవాలి, మేము గెలవాలని ఉంటుంది కదా. సో అది అందుకు ఇదే మంచి అవకాశం కదా. అధికారంలో ఉన్నారు, ప్రజల్లోకి వెళ్తారు, పనులు చేస్తారు, నాలుగు డబ్బులు సంపాదిస్తారు. సో అంతా బాగుంటుంది. ఈ పని మేమే చేయించాం, ఈ పని మేమే చేయించాం, పవన్ కళ్యాణ్ గారు నిధులు ఇచ్చారు, అది ఇది అని చెప్తారు. సో అట్లా కొంత గ్రోత్ ఉంటుంది, పార్టీకి గ్రోత్ ఉంటుంది, వాళ్ళకి గ్రోత్ ఉంటుంది, అన్ని రకాలుగా కూడా వాళ్ళ పార్టీ డెవలప్ అవుతుంది. అది వచ్చే ఎన్నికల్లో పనిచేస్తుంది. సో ఈ 21 సీట్లే పర్మనెంట్గా ఉండలేరుగా. వచ్చే ఎన్నికల్లో 40 సీట్లు అవ్వచ్చు, 50 సీట్లు అవ్వచ్చు, లేదా అసలు పొత్తుతో సంబంధం లేకుండా డైరెక్ట్గా అన్ని సీట్లకి పోటీ చేయడానికి వెళ్ళవచ్చు, ఏదైనా జరగచ్చు వచ్చే ఎన్నికల్లో. సో దానికి అన్ని రకాలుగా సిద్ధంగా ఉండాలి అంటే ఇప్పుడు నుంచే పావులు కదపాలి. సో ఇప్పుడు నుంచి పావులు కదులుతున్నాయి. దాదాపుగా ఒక 50కి పైగా నియోజకవర్గాల్లో జనసేన పార్టీ అదే పావులు కదుపుతోంది. సో కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట వాళ్ళు సమాంతరంగా వాళ్ళ వ్యవస్థను వాళ్ళు నడిపిస్తున్నారు, వాళ్ళ ప్రోగ్రామ్స్ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ ఇంటర్నల్ పాలిటిక్స్ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ దృష్టికి వెళ్తున్న. ఇప్పుడు ఏం చేయాలి, సఖ్యత బాగుండాలంటే ఏం చేయాలి? వాళ్ళ దృష్టికి ఏదైనా సమస్య వెళ్తే వెంటనే టీడీపీ ఎమ్మెల్యే ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి, ఇదిగో పలానా సమస్య ఉంది, నా దృష్టికి వచ్చింది, మనం దీన్ని పరిష్కరించాలని మాట్లాడాలి. అలా కాకుండా చూద్దాంలే, ఎమ్మెల్యేకి తెలియకుండా చేయండి, ఎమ్మెల్యేకి తెలియకుండా చూడండి అని చెప్తున్నారు. కొన్ని చోట్ల అది ఉంది. అలాగే జనసేన పార్టీ ఎమ్మెల్యే ఉన్న చోట టీడీపీ వాళ్ళు కూడా అదే చేస్తున్నారు. సో ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా 50కి పైగా నియోజకవర్గాల్లో చాలా స్పష్టంగా ఇది కనిపిస్తుంది. నేను ఈ మధ్య ఈ 4-5 రోజుల్లో అబ్జర్వ్ చేశాను. ఈరోజు కోనసీమ జిల్లా వెళ్ళాను కాబట్టి కోనసీమ జిల్లాలో రామచంద్రపురంతో పాటు పక్కన మండపేట, అలాగే రిటర్న్ వస్తున్నప్పుడు రాజమండ్రి రూరల్ ఈ నియోజకవర్గాలన్నీ పరిశీలించాను కాబట్టి అక్కడ చాలా రెండు పార్టీల వాళ్ళతో మాట్లాడాను కాబట్టి నాకు చాలా స్పష్టంగా అర్థమైంది అయితే ఇది. సో మేబీ ఇది అంత బాగున్నట్టు ఒక 6 నెలలు కనిపిస్తుంది, లేదా ఒక 1 year కనిపిస్తుంది, అంత బాగుంది అన్నట్టు. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఇవన్నీ నేను చెప్పినవన్నీ అప్పుడు బయటపడతాయి, ఒక సంవత్సరం తర్వాత బయటపడతాయి ఈ విభేదాలు, వర్గపోరు. అప్పుడు వరకు ఇవేమీ బయటపడవు. అప్పుడు వరకు చెప్పినందుకు నన్ను తిట్టుకోవచ్చు, నన్ను తిడుతూ కింద కామెంట్ చేయొచ్చు, నీకు పని ఏం లేక వ్యూస్ కోసం వీడియో చేస్తున్నావు అనొచ్చు, ఏదైనా అనొచ్చు. కానీ 1 year తర్వాత ఇదే వీడియో చూడండి, 1 year తర్వాత నేను చెప్పిన సోకాల్డ్ నియోజకవర్గాలు, అలాగే నేను చెప్పిన సంఖ్య ఉన్న నియోజకవర్గాల్లో వర్గపోరు మొదలవుద్ది ఆఫ్టర్ 1 year లేదా 1.5 year. నాకు తెలిసి సంవత్సరం 6 నెలలు చాలు, కొన్ని చోట్ల అయితే ఇంకొక 6 నెలలు చాలు. ఎందుకంటే ఇది వ్యాలిడ్ సబ్జెక్ట్ కాబట్టి. రాజకీయం అండి, రాజకీయం ఎన్నాళ్ళు ఒకళ్ళ దగ్గరే ఉంటారు, ఒకళ్ళ కంట్రోల్లోనే ఉంటారు, ఒకళ్ళ నాయకత్వంలోనే పనిచేస్తారు. రెండు విభిన్నమైన రెండు కత్తులు ఒకే వరలో ఇమడవు కదా.
సో అదే జరుగుద్ది అనమాట. Thank you.